అందరికీ ముందుగా sri rama navami శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా సంతోషంగా శ్రీరాముని ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము sri rama navami సందర్భంగా ఇంట్లో ఈ విధని మనం పూజనైతే చేసుకున్నాము. చాలా తేలికగా 10 నిమిషాల్లో మనకి ఒక వీడియోలో చూపిస్తారు నందూరి శ్రీనివాస్ గారని. ఆ వీడియోలు అన్నీ కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎక్కువ టైం కూడా పట్టదు. 10 నిమిషాల్లో మనం ఈ పూజని మనం వేరే వాళ్ళ సహాయం లేకుండా మనంతట మనమే ఇలా ఈజీగా మనం ఈ నైవేద్యము ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పూజనైతే చేసుకోవచ్చు. ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్లో ఇస్తాను. మీరు కూడా ఇలా ఈ విధంగా ప్రిపేర్ని పూజ ప్రసాదం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు తేలికగా. ఇప్పుడైతే మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. జై శ్రీరామ్.
sri rama navami పూజ కోసం ముందే అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను ముందు రోజే. ఫస్ట్ అయితే ఇవి కనకాంబరాలు ముందే కట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళు వేసి మందార పువ్వులు కొన్ని 4-5 రకాల మందార మొగ్గల్ని తీసుకొచ్చి నీళ్ళలో వేసుకున్నాను. పొద్దున కల్లా మనకి ఇవి పువ్వులు అయిపోతాయి. ఇందులో గులాబీ పువ్వులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత నేను ఇక్కడ కొంచెం బియ్యంని నానబెట్టుకున్నాను చలిమిడి కోసం. దీనిని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుని ఆ తర్వాత మనం ఈ బియ్యంని ఒక క్లాత్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది, కొంచెం డ్రై అయ్యేంత వరకు. ఇక్కడ ఒక పావు కేజీ వరకు బెల్లంని కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, పొద్దున హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవడం కోసం. ఆ తర్వాత నేను ఈ పెసరపప్పుని నైటే నానబెట్టుకుంటున్నాను. పొద్దున పూజ కోసం ముందే నేను నానబెట్టే పని లేకుండా నైట్ నానబెడితే పొద్దున కల్లా మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ముందే ఈ చిన్న కప్పుతో నానబెట్టుకుంటున్నాను. మీకు ఒక 2 గంటలు లేదా 3 గంటలైనా నానబెట్టుకోవచ్చు, మీకు టైం ఎక్కువ లేకపోతే. నేనైతే ఈ విధంగా నైటే నానబెట్టుకుంటున్నాను, పొద్దున నాకు తొందరగా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఈ గిన్నెలో నానబెట్టుకున్న బియ్యంని కూడా ఇలా జల్లెడలో వేసుకొని దీంట్లో నీళ్ళు అంతా కూడా వంపేసుకున్నాను. ఎప్పుడైతే ఇది కొంచెం మనకి పొడి పొడి అయ్యే విధంగా బియ్యాన్ని మనం ఆరబెట్టుకోవాలి. ఇలా కాకుండా మీరు కొంచెం బియ్యం పిండితో అయినా ఈ చలిమిడిని రెడీ చేసుకోవచ్చు. ఇలా బియ్యంని నానబెట్టి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది కొంచెం ఆరే విధంగా నేను ఒక క్లాత్లో పెట్టేసుకొని బియ్యంని అయితే ఆరబెట్టుకుంటున్నాను.
ఇది నేను పొద్దున పూజ కోసం ముందు రోజే నేను అంతా కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను నైటే. దీనిని కొంచెం ఫ్యాన్ గాలికి ఇలా ఆరబెట్టుకుంటే మనకి ఫాస్ట్గా ఆరిపోతాయి బియ్యం అనేది. దాని తర్వాత మనం దీనిని మిక్సీకి వేసుకొని మనం బియ్యం పిండిని పట్టుకోవచ్చు. పొద్దున్న కల్లా పువ్వులన్నీ ఇలా విచ్చుకుంటాయి, చాలా బాగుంటాయి పువ్వుల కలర్లు అనేవి. ఇప్పుడు వీటిని నేను దేవుడికి అలంకరించుకుంటున్నాను. ఇంకా కొన్ని పువ్వులు అలాగే ఉన్నాయి, విచ్చుకోలేదు, అంటే టైం పడుతుంది అనమాట విచ్చుకోవడానికి.
ఫస్ట్ అయితే దేవుడి పటాలకు అంతా ఫోటోలని అలంకరించుకొని దీపంని కూడా పెట్టేసుకున్నాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే దీపం పెట్టుకుంటే మంచిది, తర్వాత పూజ చేసుకోవచ్చని ఫస్ట్ అయితే దీపంని ఇలా పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే బియ్యం అంతా కొంచెం గాలికి ఆరిపోయి డ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిని నేను మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ పిండిని జల్లించుకోవాలి. డైరెక్ట్గా తీసుకోకూడదు, జల్లించుకోవాలి. ఇప్పుడైతే జల్లెడలో వేసుకొని ఒక ప్లేట్లో జల్లించుకుంటున్నాను. ఇక్కడ మనకి బియ్యం కొంచెం ఇలా మిగులుతుంది కదా జల్లించిన తర్వాత, దాన్ని కూడా మళ్ళీ మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసి మళ్ళీ జల్లించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పిండి మనకి చలివిడి కోసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక పక్కకు పెట్టేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్న పప్పులోకించి వాటర్ని మొత్తం తీసేయాలి. మనకి పప్పు అంతా కూడా ఉబ్బిపోయి ఉంటుంది ఆల్రెడీ. నీళ్ళు వంపేసాను. ఇందులోంచి కొద్దిగా తీసుకొని ఒక చిన్న గిన్నెలో పెట్టుకుంటున్నాను నైవేద్యం కోసం. ఈ పెసరపప్పులో కొద్దిగా బెల్లాన్ని వేసుకుంటే మనకి వడపప్పు పాయసం రెడీ నైవేద్యం కోసం. ఇప్పుడైతే ఇదొకటి ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి పానకం ప్రిపేర్ చేసుకుందాం. ఈ పానకం కోసం అయితే నేను కొలతలేమీ తీసుకోవట్లేదు, నీళ్ళు అందాజా వేసుకుంటున్నాను. అంటే ఇంట్లో పిల్లలు అందరూ కొంచెం ప్రసాదంలాగా తీసుకుంటారు కాబట్టి ఒక గిన్నెలో సగానికి నీళ్ళు వేసుకుంటున్నాను. ఇందులో మనకి కావాల్సినంత తీపిని బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం దేవుడికి నైవేద్యంగా పెడతాం కాబట్టి మనం టేస్ట్ ఏం చూడొద్దు, కొంచెం ఎక్కువైనా పర్లేదు, మనం తాగేటప్పుడు కొంచెం నీళ్ళు కలుపుకొని తాగేయచ్చు. కాకపోతే ఫస్ట్ మనం దీనిని టేస్ట్ చూడకూడదు దేవుడికి పెట్టేంతవరకు. బెల్లంని వేసాక మొత్తం చేయితో అయినా ఇలా మనం బెల్లంని పలగొట్టుకోవచ్చు. బెల్లం అంతా కూడా మనకి నీళ్ళలో కలిసే విధంగా. ఇక్కడ మనం కొద్దిగా మిరియాల పొడి అలాగే యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ మిరియాల పొడి వచ్చేసి కొంచెం పావు టీ స్పూన్ అంత వేసుకుంటున్నాను. ఇది పెద్ద స్పూన్ కాబట్టి. మనకి నార్మల్ టీ స్పూన్ ఉంటే దాంతో ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఎలాచి పౌడర్ దంచి పెట్టుకున్న ఎలాచి పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం నీళ్ళలో బాగా కలిసే విధంగా చేయితో ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు పానకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఒక చిన్న గ్లాస్లో వేసుకుంటున్నాను. చలివిడి కోసం ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పిండిని కొలత తీసుకుంటున్నాను. ఈ కప్తో 1 కప్ వరకు పిండి అనేది వచ్చింది. ఇప్పుడు దీనిని మళ్ళీ ప్లేట్లో వేసుకుంటున్నాను. కడాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి ముందుగా డ్రై ఫ్రూట్స్ ఎంచుకోవడం కోసం. ఈ నెయ్యిలో ఫస్ట్ ఎండు కొబ్బరి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి లేకపోతే. దీనిని దూరగా వేయించుకోవాలి ఫస్ట్. కొబ్బరి అనేది ఇలా కొంచెం ఎంచిన తర్వాత దీనిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మనకి ఇలా గోల్డ్ కలర్లో రాగానే తీసేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని బాదం పప్పులను కూడా నేతిలో వేయించుకుంటున్నాను. కొన్ని జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకొని దీనిని కూడా దూరగా వేయించుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు తక్కువ వేసుకుంటున్నాను, కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు జీడిపప్పు ఉంటే మొత్తం జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఈ రెండింటిని ఇలా దూరగా వేయించి ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు పాకం కోసం ఇదే కడాయిలో నెయ్యి ఉన్న కడాయిలోనే మనం బియ్యం పిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో సగం కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. రుచికి సరిపడా అంటే మనకి తక్కువైనా వేసుకోవచ్చు. నేను సగం పిండిలో 1 కప్పు ఉంది పిండి కాబట్టి సగం కప్పు బెల్లంని వేసుకొని మనం పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటున్నాను బెల్లం కరగడం కోసం. ఈ కప్పుతో వేసుకోవాలి అనుకుంటే పావు కప్పు వరకు వేసుకోవచ్చు, ఎక్కువ వేయకుండా మనకి పాకం తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగే విధంగా మెల్ట్ చేసుకోవాలి. బెల్లంలో ఒక 2 స్పూన్ల వరకు చక్కెరని కూడా యాడ్ చేసుకొని మనం పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం అంతా కరిగి పాకం వచ్చే విధంగా మనం దీనిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. ఈ పాకం అయ్యేలోపు మనం ఇక్కడ మీకు ఇలా పాకం చేసి చలిమిడి చేసేంత టైం లేదు అనుకుంటే ఫస్ట్ మనం పచ్చి చలిమిడి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కొద్దిగానే చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఇలా పొడి పిండిని తీసుకోవాలి. మనం బియ్యం పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి అలాగే బెల్లంని యాడ్ చేసుకొని దీనిని కలిపేసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా బెల్లం వేసుకొని మొత్తం ఇలా పిండినంత మనం చేతితో కలుపుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి కలిపేసుకొని. ఇక్కడ మీకు కొంచెం ఏమన్నా పొడిగా అనిపిస్తే కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి ముద్దలాగా వచ్చేస్తుంది చలిమిడి. ఒకవేళ మెత్తగా అనిపించిందంటే కొద్దిగా పొడి పిండిని వేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాల పాటు మనం ఈ పిండిని ఇలా మెత్తగా కలిపేసుకుంటే ఇలా చిన్న ముద్దలాగా వచ్చేస్తుంది. పచ్చి చలివిడి ఇలా కలిపేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఎలాచి పౌడర్ అలాగే మిరియాల పొడిని కూడా వేసుకొని కలిపేసుకొని మనం చలివిడిని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే చేసుకుంటున్నాను, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా కలిపేసుకొని దీనిని ముద్దలాగా చేసుకుంటున్నాను.
ఇందాక వీడియోలో ఇది వేయడం స్కిప్ చేశాను కాబట్టి నేను మళ్ళీ ఇది వేసి చూపిస్తున్నాను. మీరైతే ఈ విధంగా వేసిన విధంగా చేసుకొని మొత్తం కూడా మనం చలివిడిని, పచ్చి చలివిడిని రెడీ చేసుకుంటే మనకి నైవేద్యంగా రెడీ. ఇప్పుడు మనకి ఇది పచ్చి చలిమిడి అయితే రెడీ అయిపోయింది. దీనికి కొంచెం ఒక పైన జీడిపప్పు పెట్టేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు దేవుడికి. ఇలాగా పచ్చి చలిమిడిని రెడీ చేసుకుని పైనకించిలా చిన్న పీసు జీడిపప్పును పెట్టుకొని దీనిని నైవేద్యంగా అయినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం పాకం పట్టి చేసేంత టైం లేకపోతే. ఇప్పుడైతే పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. దీనిని స్పూన్లో కొద్దిగా పాకంని తీసుకొచ్చి ఇలా మనం కొంచెం చల్ల నీళ్ళలో వేసుకుంటే మనకి పాకం వచ్చిందా లేదా తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఇది ముద్దలాగా ఫామ్ అవ్వాలి. చేతితో పట్టుకొని ఇలా చేతిలో తీసుకుంటే మనకి ముద్దలాగా రావాలి. ఇలా నీళ్ళలోంచి తీసి చేతితో ఇలా పట్టుకున్నప్పుడు చిన్న రౌండ్ ముద్దలాగా వస్తే మనకి పాకం అనేది రెడీ అయినట్టు. చూసారు కదా, మనకి చిన్న రౌండ్ ముద్దలాగా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనం పొడిపిండి మనం నానబెట్టి చేసుకున్న పిండి చేతితో ఇలా పట్టుకుంటే ముద్దలాగా వచ్చే విధంగా ఉండాలి, పొడి పొడిగా ఉండకుండా. ఇప్పుడు మనం దీనిని కొద్ది కొద్దిగా పాకంలోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా కొంచెం ఫస్ట్ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్లేట్లో ఉన్న పిండి అంతా కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకొని మొత్తం ఇలా పాకం వచ్చే విధంగా కలిపేసుకోవాలి. ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎలాచీల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. పెద్ద స్పూన్తో కాబట్టి కొద్దిగా అంత వేసుకుంటున్నాను. చిన్న స్పూన్ అంటే సగం స్పూన్ వరకు వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ పొడిని కొంచెం మనం బెల్లం పాకం ప్రిపేర్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఎలాచి పొడి, మిరియాల పొడి వేసుకున్నాక ఒక 2-3 నిమిషాల పాటు మనం మంటని సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా పాకం వచ్చేంత వరకు మనం దీనిని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అంతా కొంచెం దగ్గర పడేంత వరకు. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మరియు కొబ్బరిని వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని మనం దీనిని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఈ చలివిడిని నేను ప్రసాదంగా ఒక చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది. ఈ చలివిడి అనేది మనకి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టడం కోసం పూజ గదిలో అన్నీ సిద్ధంగా పెట్టుకున్నాను. ప్రసాదం, పువ్వులు, అలాగే శ్రీరాముడు, అలాగే సీతాదేవి యొక్క పటాన్ని కూడా ఇలా ఒక ప్రింట్అవుట్ తీసుకొని ఒక అట్టపైన ఇలా టేప్తో అతికించుకొని పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఒక వీడియో ఉంటుంది, 10 నిమిషాల్లో మనం ఇంట్లోనే మన అంతటా మనమే ఈజీగా మనం పూజని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తారు. ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
మనం ఈజీగా మనమే చేసుకోవచ్చు పూజని. మనకి పూజారి కానీ పంతులు కానీ ఎవరు లేకపోయినా సరే ఆ మంత్రాలని మనకి వస్తే చెప్పొచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పేదాన్ని వినుకుంటూ మనం పూజని ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైతే నేను ఈ పూజని స్టార్ట్ చేస్తున్నాను, వీడియో లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోవచ్చు మీరు.